కువైట్లో మేము ఉన్న వాళ్ళం అందరం ఆశ్చర్యపడిపోయింది. ఏందిరా అంటే ఒక బిల్డింగ్లో నలభై తొమ్మిది మంది చచ్చిపోయారు. దాంట్లో దాదాపు మన భారతదేశం వాళ్ళు నలభై ఐదు మంది చచ్చిపోయారు. అసలు ఏంది, ఎందుకు అట్లా ఏమైందంటే, ఇక్కడ ఎండాకాలం వచ్చిందంటే విపరీతమైన ఎండ. అసలు ఎండాకాలం వచ్చిందంటే కండిషన్స్ పెడతారు. ఇప్పుడు ఏదో కొత్తగా న్యూస్ వచ్చింది, ఇరవై మూడో తేదీ నుంచి బైక్ డ్రైవర్ని పొద్దున్నే పదకొండు నుంచి మళ్ళీ మధ్యాహ్నం నాలుగు దాకా తోలేయడానికి లేదని చెప్పి ఆ విధమైన ఇన్స్ట్రక్షన్ పెడతారు, చాలా రకాలు పెడతారు. కానీ ఎండకి ఏడో ఒక చోట ఏదో ఒక తప్పు జరుగుతుంది. అర్థమైంది నేను చెప్పేది. ఈ బైక్ డ్రైవర్లకి ఏంద్రా అంటే ఎండ కదా తట్టుకోలేరు, మనం ఒక నిమిషం కూడా ఉండలేము, అంత ఎండ, నలభై ఐదు డిగ్రీలు యాభై డిగ్రీలు అట్లా ఎండ. వాళ్ళు ఏం చేశారంటే ఆగస్ట్ వరకు పెట్టారు. ఇప్పటి నుంచి ఆగస్ట్ వరకు, ఇరవై మూడు నుంచి ఈ జూన్ ఇరవై మూడు నుంచి ఇంకా ఆగస్ట్ వరకు పెట్టారు. నువ్వు పొద్దున్నే పదకొండు నుంచి సాయంత్రం నాలుగు దాకా బైక్ తోలేదానికి ఉండదు, కారు కాదు బైక్ తోలేదానికి ఉండదు. ఎండకు మామ బయటికి పోయినాడు దోలు తీరిపోతుంది ఎండ. నువ్వేమనుకుంటావు అంటే మన ఇంటికాడ కూడా ఎండ ఉన్నది కదా అని అంటే, ఇక్కడ ఏంటంటే అంటే ఎడారి దేశాలు, ఇక్కడ ఎక్కువ చెట్లు నీకు కనపడవు, కొత్త ఇసుకి కొత్త ఇసుకి ప్రపంచంలో ఎక్కలేని ఎండ ఇక్కడే ఉంటుంది మీకు. ఈ గల్ఫ్ దేశాల్లోనే ఉంటాయి. ఈ సౌదీ కానీ, కువైట్ కానీ, ఖత్తర్ కానీ, బహ్రెయిన్ కానీ, దుబాయ్ కానీ, ఒమన్ కానీ, ఇట్లా ఈ దేశాల్లో ఏంటంటే విపరీతమైన ఎండ ఎక్కువగా నాకు తెలిసినంత వరకు ఉండేది సౌదీలో కానీ, మామూలుగా ఈ కువైట్లో కానీ, మిగతా దేశాల్లో కూడా ఉన్నాయి. ఈ ఎడారి దేశాల్లో ఎక్కువ ఉండేది. కువైట్లో అయితే జహ్రా తెలుసు కదా మీకు, జహ్రా. ఆ జహ్రాలో అయితే దాదాపు ఒక్కోసారి అయితే అరవై డిగ్రీలు కూడా వచ్చిందండి. పాత హిస్టరీలో అయితే అరవై డిగ్రీలు కూడా వచ్చిందంట. మన న్యూఢిల్లీలో కూడా వచ్చింది యాభై డిగ్రీల పైన. మన ఎండకి ఇక్కడ ఎండ చాలా తేడా ఉంటుంది, మనిషి చచ్చిపోతాడు అసలుకి. ఎంతలా అంటే రోయింపు వచ్చేస్తుంది, అంత విపరీతమైన ఎండ. అట్లాంటి ఎండలో ఏందిరా అంటే మంగాఫ్ అంటే కువైట్ అనే ఏరియా ఉన్న చూడు, కువైట్ ఏరియా ఏరియాలో నేను ముందే చెప్పాల్సింది కాకపోతే మొత్తం అంతా కనుక్కొని చెప్తున్నా మీకు నేను. మంగాఫ్ అనే ఏరియాలో block twenty three street number four అనుకుంటా, ఫోర్ త్రీ ఒక ఆరు అంతస్తుల ఫ్లోర్. ఆరు అంతస్తుల ఫ్లోర్ ఏంటంటే దాంట్లో నూట తొంభై ఆరు మంది ఉన్నారు. కొందరు కంపెనీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, దాంట్లో కంపెనీలో పనిచేసేవాళ్ళు. ఆ నూట తొంభై ఆరు మందిలో దాంట్లో ఒక నలభై తొమ్మిది మంది చనిపోయారు. అర్థమైందా? నలభై తొమ్మిది మంది చనిపోయారు. ఎలా చనిపోయారు అంటే ఆరు అంతస్తుల ఫ్లోర్ బా, ఏమైందిరా అంటే వాళ్ళు పనుకొని నిద్రపోతున్నారు. పనుకొని నిద్రపోతే పొద్దున్నే నాలుగున్నరకి కింద నీకు ఆర్ఎస్ రూమ్ ఉంటుంది చూడు, ఆర్ఎస్ రూము ఎక్కడనో ఆ కింద నుంచి మంటలు ఎత్తుకునింది. మంటలు ఎత్తుకుంటే ఈ లిఫ్ట్ ఉన్నది కదా, ఆ లిఫ్ట్ ఇంకా కింద నుంచి పైన కనెక్షన్ ఉంటుందా, కింద నుంచి పై దాకా మంటలు ఎత్తుకునేసింది. నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా మనకి లిఫ్ట్ ఉండే మెట్లు ఉంటాయి, కానీ ఆ మెట్లు కాడ ఏదైనా అడ్డబెట్టుంటారేమో తెలియదు. అర్థమైంది చెప్పేది? ఆ మెట్లు కాడ ఏదైనా అడ్డబెట్టుంటారు, అడ్డబెట్టుంటారో లేదో మనకు తెలియదు. ఒకవేళ అడ్డ అడ్డంగా లేకుండా అంటే వందల మంది అయినా బయటకు వస్తారు. కానీ ఏదో జరిగింది సంథింగ్, ఆడ అడ్డబెట్టుంటారు ఖచ్చితంగా, సామాన్లో పాడుంటుంది. ఇక్కడ ఎక్కువగా మే మెయిన్ మ్యాక్సిమం ఆర్ఎస్లో అంటే సెక్యూరిటీ గార్డ్ అనుకో అందాజుగా. నాకు తెలిసి అతను అరెస్ట్ చేస్తుంటారు, నాకు తెలిసి జైల్లో వేసుంటారు, ఇంకా అయిపోయి ఆ మనిషి జీవితం. అక్కడుండే ఆ వాండర్ కోవిడ్ అతను కూడా అరెస్ట్ చేస్తుంటారు. నా ఎందుకంటే అక్కడ ఆర్ఎస్ని సెక్యూరిటీ ఎందుకు అరెస్ట్ చేశారంటే నాకు తెలిసి మిస్టేక్ ఉంటుంది, మిస్టేక్ కంపల్సరీ ఉంటుంది. ఎందుకు మిస్టేక్ ఉంటుందిరా అంటే చాలా మిస్టేక్ చేశాడు. ఆ సామాన్లు నాకు నాకు తెలిసినంత వరకు చెప్తున్నా, ఇది నాకు గ్యారంటీగా తెలియదు. అది అడ్డంగా పెట్టేసి ఉంటాడు, ఆ సామాన్లను అడ్డంగా పెట్టేసి కిందకి రానికనే ఉంటాడు. లేకపోతే నలభై తొమ్మిది మంది పైన చనిపోతారా? ఒక నీకు ఒకవేళ మెట్లు కాడ ఆ సామాన్లు అడ్డం లేకనాడు కిందకు వచ్చిరా, ఏదో సంథింగ్ జరిగింది మొత్తానికి. ఓకేనా? దాదాపు నలభై తొమ్మిది మంది చచ్చిపోయారు. నలభై తొమ్మిది మంది చచ్చిపోతే ఆ బాడీస్ అనేవి కువైట్ గవర్నమెంట్ ఏం చేసిందంటే సపరేట్గా ఫ్లైట్ పెట్టి భారతదేశానికి పంపించేసింది. ఏ దేశాలు ఉంటే ఆ దేశాలకు పంపించేసింది. మెయిన్ మన భారతదేశమే కదా ఇప్పుడు మెయిన్ ఎక్కువ చనిపోయింది. మన దేశానికి పంపించేసి ఇరవై మూడు మంది కేరళ వాళ్ళు, ఏడు మంది తమిళ వాళ్ళు, మన ఇండియా వాళ్ళు హిందీ వాళ్ళు, మీకు పేర్లు పెడతా చూడు ఒకవేళ లేకుండా ఉంటే, ఇట్లా మన ఇండియా వాళ్ళు దాదాపు నలభై ఐదు మంది చచ్చిపోయారు. ఇట్లా చనిపోతే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ అంట, మళ్ళీ డబ్బు ఇవ్వడము, ఒక పది లక్షల లోపల ఇచ్చుంటారు ఒక మనిషికి, మళ్ళీ ఇన్సూరెన్స్ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఇంకా చనిపోయిన వాళ్ళు చూసేసినాం. కాకపోతే కాళ్ళు కాలిన వాళ్ళు, చేతులు కాలిన వాళ్ళు, చిన్న చిన్న గాయాలు, పెద్ద పెద్ద గాయాలు తగిలి ఉంటారు చూడు, బతికుండి కూడా ఇబ్బంది పడతారు చూడు, వాళ్ళకు కూడా సపరేట్గా ఒక ఫ్లాట్ అని తీసి ఒక హెల్పర్ని పెట్టినారు. అంటే ఇప్పుడు కొత్త మళ్ళీ ఆ ఇబ్బంది జరగకూడదని చెప్పి వాళ్ళకి హెల్పర్ని పెట్టి మళ్ళీ వాళ్ళకి ఏదైనా ఉద్యోగాలు ఇచ్చేది లేకపోతే పంపించేసేది తెలియదు. ఆ వాడిని పెట్టి వాళ్ళు చూసుకుంటున్నారు. వాళ్ళకి ఏదైనా సహాయం చేసేది వాళ్ళు చూసుకునేదే చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఏదైనా మంచి ఉద్యోగాలు ఇవ్వచ్చు, వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చేదేదో మనకు తెలియదు. ఓకేనా? ఇది జరిగిన సిచ్యువేషన్ కోవిడ్లో. ఇది ఇది జరిగినప్పుడు ఆయన ఏమైందిరా అంటే మొత్తం ఫ్లాట్లోనే ప్లాస్టిక్ కానీ, చెక్కలు కానీ, చెత్త కానీ, మంచాలు కానీ అంతా బయట వేసారు. ఇక్కడ వచ్చిన దరిద్రం ఏందిరా అంటే ఈ సామాన్లన్నీ లోపల పెట్టుకుంటారు, బయట పడేరు. ఇప్పుడు పనికిరాని పనికిరాని వస్తువులు ఉన్నాయి, మంచం కానీ, ఫ్రిడ్జ్ కానీ, ఏసీ కానీ, లేకపోతే కెబెడ్ కానీ, ఇంకోటి కానీ, గుడ్డలు కానీ, క్రికెట్ కానీ, బ్యాట్లు కానీ, చెత్త చెదారం, ఫుట్బాల్, అవి అవన్నీ నీకు నచ్చలేదురా అంటే పడేయాల. ఇలాగ మనసు ఒప్పదు, ఎందుకు పడేయాలా, అవి ఉంటే పనికొచ్చాయి కదా. ఇంకొకరు ఏంటంటే బరువుతో, ఒళ్ళు బరువుతో, అబ్బా నేను ఏంద్రా దాన్ని ఏంద్రా ముట్టుకునేది, కలివెళ్ళి కలాస్ మనం ఏం దాన్ని ముట్టుకునేది పాన్లే అని చెప్పి వదిలేస్తారు. అవని ఇది ఎప్పుడైతే జరిగిందో చాలా స్ట్రిక్ట్గా నీకు చెక్కింగ్ అనేది చేసినారు. ఆ చెక్కింగ్తో పాటు మనకు కాదుం వీసా, ట్వంటీ నెంబర్ వీసా వాళ్ళు కూడా దొరికారు ఇక్కడ కోవిడ్లో. ఇప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉన్నది ఫ్లాట్లు, అంటే మనకు చాలా క్లీన్గా ఉన్నది, అంటే ఏ చెత్త అంటే ఆ చెత్త లేకన్నా. అది నాకు తెలిసిన ఎందుకు ఎత్తుకుంటారా అంటే వేడికి మామ నీకు అర్థం కాల. ఇక్కడ ఏంటంటే విపరీతమైన ఎండ, నీకు బయట చూసామనుకో దోల తీరిపోతుంది ఎండ, అంత ఎండలు ఉంటాయి ఇక్కడ, వి విపరీతమైన వి అసలు భయంకరం భరించలేని ఎండ. ఎవరు కావాలనే చేయరు, కావాలనే చేసేది అనేది అది ఎక్కడో రేర్. అది ఒక ఇదే కాదు మనం అనుకుంటాం ఇది ఒక్కటే కాదు, కువైట్లో చాలా జరిగినాయి, గల్ఫ్ కంట్రీలో చాలా జరిగినాయి, కువైట్లో ఎన్నో రకాలుగా జరిగినాయి. నా ఏరియాలోనే ఖైతాను నా చూడు, నా ఏరియాలోనే ఇక్కడ ఒక ఏరియా ఉన్నది, నీ నేనుండే ఏరియా నుంచి ఆ మూల వరకు అక్కడ ఏంటంటే అంటే అక్కడ అక్కడ ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది ఒక సంవత్సరం క్రితం అనుకుంటా, కొన్ని కొన్ని నెలల క్రితం అక్కడ ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది. మళ్ళా రీసెంట్గా మొన్న ఏమైంది అంటే ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది నేనుండే ఏరియాలోనే, ఇక్కడ ఈ స్ట్రీట్ నా చూడు అక్కడ. అవన్నీ ఎండకి డైలీ జరిగే క్యాజువల్. అవన్నీ క్యాజువల్ అంటే అంటే అది ఎవరు కావాలనే చేయరు, అవి అనుకోకుండా జరిగిపోతాయి. గ్యాస్ లీక్ అవ్వడము, లేకపోతే వేడికి పేలిపోవడము, లేకపోతే కరెంటు వేడికి తట్టుకోలేక కాలిపోవడము, కారులో అయితే పవర్ బ్యాంక్ ఉండడము. అయినా ఇక్కడ కారులో పవర్ బ్యాంకులు పెడతారు, పవర్ బ్యాంకులు సెల్లులు అట్లాంటివి పెట్టకాకండి, ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటామా ఇది జరిగిన విషయం ఇక్కడ. కాకపోతే కోవిడ్ అయితే చాలా స్ట్రిక్ట్గా తీసుకుంది రూల్స్, చాలా స్ట్రిక్ట్గా తీసుకుంది. మొత్తం ఫ్లాట్ అంతా చెక్కింగ్ భయంకరంగా చేస్తుంది, ఓకేనా? అర్థమైంది మీకు చెప్పింది, ఇది మ్యాటర్. ఈ ఎగ్జాంపుల్ మా కోవిటోలో వేసుకోండి, మా వాళ్ళు అందరూ కోవిటోలు అలా అలానే ఉంటారు. వీళ్ళు ఏంటంటే అంటే ఎండాకాలం వచ్చిందనుకో అసలు బయటికి రా. ఎండాకాలం వచ్చిందంటే ఒకటి బయటికి వెళ్తారు, ఎందుకంటే హాలిడేస్ వచ్చాయి కాబట్టి, ఆరు నెలల్లోనే హాలిడేస్ వచ్చాయి కాబట్టి. ఆరో నెలల నుంచి సెప్టెంబర్ పదహైదు తేదీ ఇరవై తేదీ లోపల మన స్కూల్ ఓపెన్ అవుతాయి, అంతవరకు వీళ్ళకి హాలిడేస్. అప్పుడు ఆ హాలిడేస్ వచ్చేంతవరకు ఒకటి ఇక్కడ కువైట్లో ఏంటంటే ఫేమస్, మీకు చాలాసార్లు నా వీడియోలు చూపించిన ఆల్ ఖైరాన్ ఖైరాన్ అని, ఆ ఖైరాన్కి పోతారు. లేకపోతే అయితే హజ్ హజ్ యాత్రకి, హజ్ యాత్ర మక్కాకి వెళ్తారు. మళ్ళీ ఇంకెక్కడైనా బయట దేశాలకి మ్యాక్సిమం ఇక్కడ కువైట్లోనే తిరుగుతారు, ఎక్కువగా ఇక్కడికి వెళ్తారు ఆల్ ఖైరాన్ అని, ఖైరాన్కి వెళ్తారు. ఆల్ ఖైరాన్ కాదు, ఉత్త ఖైరానే అనుకో, ఆ ఖైరాన్కి వెళ్తారు. మళ్ళా ఎండాకాలం వచ్చి అయితే ఇంకా మునిగేది, ఎంజాయ్ చేసేది, సముద్రంలో గెంతులు వేసేది, అటు పోతారు మొత్తానికి. కానీ చలికాలం వచ్చిందంటే పాములు ఎట్లా అంటే ఉబ్బకు తట్టుకోలేక బయటకి ఎట్ట వచ్చేస్తారు. ఉబ్బకని కాదు, చలికాలం ఏందిరా అంటే బయట చలిమంటలు పెట్టుకునేది, ఒక టెంట్లు వేసుకుంటారు బయటికి, టెంట్లు వేసుకునేది, అక్కడ చలిమంటలు పెట్టుకునేది. ఇక్కడ ఏందిరా అంటే ఒకవేళ ఇల్లు ఉన్నాయి దాని ముందర గార్డెన్ ఉండదు, గార్డెన్లో రోజు సాయంత్రం పూట ఆడ కూర్చునేది, చాయ్ తాగేది, కబాబ్ ఉంటుంది, చికెన్ వేయించుకునేది, మటన్ వేయించుకునేది, అట్లా అవి చేసుకుంటారు. ఒక క్లైమేట్ బట్టి ఇట్లా పోతూ ఉంటారు.
నేను చెప్పలా ఎండకు తట్టుకోలేమని చెప్పా. కనబడుతుంది మీకు, బ్రైట్నెస్ పెంచుతా. నలభై నలభై ఏడు డిగ్రీల ఎండ. ఒక పది నిమిషాలు బయటనే అనుకో మట్ట మాడిపోతాం అట్టే, అంత విపరీతమైన ఎండ ఇక్కడ చూడ.
రీసెంట్గా ఒక న్యూస్ అనేది జరిగింది అని చూడు, nearly five hundred confirmed fatalities from Hajj heat wave, hundreds for dead. అంటే రీసెంట్గా ఏమైందిరా అంటే హజ్ యాత్రకి పోయారు. హజ్ యాత్రకు పోతే దాదాపు అందాజు చెప్తున్నాను ఒక ఐదు వందల యాభై మంది ఐదు వందల మంది చనిపోయినారు. ఎట్లా అంటే వడదెబ్బకు తట్టుకోలేక వేడి. కొందరు ఏంద్రా అంటే మనకు రూమ్ తీసుకొని ఏసీలో ఉంటారు, కొందరు ఏంద్రా అంటే బయట ఉంటారు. హజ్ యాత్రకు అనేది బిల్డింగ్లో రూమ్ తీసుకొని రెంట్ తీసుకొని అక్కడ ఏసీలో ఉంటారు. కొందరు ఏంద్రా అంటే ఎట్టకొకటి రావాలా, మేము బయటైనా ఉంటాము, బయటనే ఎండలైనా ఉంటాము అని చెప్పి అట్లా కొన్ని వేల మంది లక్షల మంది వచ్చారు. ఆ విధంగా దాదాపు బయట ఉండడం వల్ల వడదెబ్బ విపరీతమైన ఎండ, ఆ ఎండకు తట్టుకోలేక ఐదు వందల మంది చచ్చిపోయారు. అదే న్యూస్ చదువుతున్నాను నేను. ఏ దేశం వాళ్ళు చచ్చిపోయారు కూడా మనకు న్యూస్లో కూడా వచ్చింది. అట్లీస్ట్ మలేషియా వాళ్ళు వచ్చి పద్నాలుగు మంది చచ్చిపోయారంట మలేషియా వాళ్ళు. ఇండోనేషియన్లు వచ్చి నూట అరవై ఐదు మంది చచ్చిపోయారంట. డెబ్బై ఐదు మంది జోర్డియన్ చచ్చిపోయారంట. పాకిస్తానీస్ వచ్చి ముప్పై ఐదు మంది చచ్చిపోయారంట. టునీషియన్స్ ఉంటారు చూడు, వాళ్ళు వచ్చి నలభై తొమ్మిది మంది చచ్చిపోయారు. పదకొండు మంది వచ్చి ఇరానియన్స్ చనిపోయారు. తొంభై ఎనిమిది మంది వచ్చి మన ఇండియన్స్ చనిపోయారు. హజ్ యాత్ర పోయినప్పుడు, మక్కా పోయినప్పుడు చాలా బాధాకరమైన. నాకు అర్థం కావడం వల్ల మనకు హజ్ యాత్రకి వెళ్ళినప్పుడు ఒక రూమ్ తీసుకొని మనకు కంఫర్ట్గా ఏసీ ఉండే చూసుకోవాలా. మన ఇండియా ఎలాగ అనుకొని అట్లా వెళ్ళకూడదు. వెళ్ళినామనుకో అక్కడ ఏందిరా అంటే ఎండ విపరీతమైన ఎండ. అంతేగాని ఎట్టో కూడా దొంగతనంగా పోయినాము, ఎట్టో కొట్ట ఏదో విధంగా పోయినాము, మేము బయట ఉంటాము, బయట గట్ట ఎలాగోలా చేసుకుంటాము అని చెప్తే చూడ ఎంతమంది చనిపోయారు, ఎంతమంది. మన భారతీయులు అయితే తొంభై ఎనిమిది మంది చచ్చిపోయారు. ఇంకా అర్థం చేసుకోండి. అట్లా జాగ్రత్తగా ఉండాలి మామ. మనం హజ్ యాత్రకి వెళ్ళాలి, కాకపోతే మన పది రూపాయలు పోతే పోయింది, ఆ రూమ్లో ఉండాలి, రూమ్లో ఏసీలోనే సరిపోతుంది. మన బక్రీద్ కాబట్టి ఖచ్చితంగా వెళ్తారు. బక్రీద్కి హండ్రెడ్ పర్సెంట్ వెళ్తారు. బక్రీద్కి వద్దనే వెళ్తారు, ఎందుకంటే అది భక్తి, వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళాలి. కాకపోతే వెళ్ళినప్పుడు మనం ఈ విధంగా రూమ్ తీసుకోవాలి. చూడు అట్లా సౌదీలో ఒక న్యూస్ జరిగింది. సౌదీలో చూడు, సౌదీలో మన ఇండియన్స్ తొంభై ఎనిమిది మంది చచ్చిపోయారు. అట్లానే ఇక్కడ కువైట్లో ఏంటంటే అంటే ఈ ఎండకి అగ్గినిప్పులు రావడం వల్ల బిల్డింగ్ బిల్డింగ్ కలిపి మన భారతీయులు నలభై ఐదు మంది చచ్చిపోయారు. చూడు ఎన్ని కుటుంబాలు రోడ్డు మీద పడి ఉంటాయి. అట్లా ముందు వెనక ఆలోచించాలి. ఒకవేళ మీరు ఆ పొరపాటు చీకాకండి. మీరు తెలుగు వాళ్ళు ఉంటే, మనం తెలుగులోనే చెప్తున్నాం కాబట్టి ఏ భాషలో కాదు, తెలుగు వాళ్ళు ఉంటే మీరు ఆ పని చేయకాకండి మామ. చూడు ఎంత మంది చూసినారు, ఎన్ని దారుణాలు. జాగ్రత్తగా ఉండండి మామ, ఓకేనా, బాయ్.